జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ 2025 సంవత్సరం వచ్చిన తర్వాత జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ ముందుగా చూసుకున్నాము. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసుల వారు ఎలా ఉండాలి, ఏ రాసుల వారు ఏ జాబులు కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి, ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్న వారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో, ఏ వృత్తిలో ఉన్న వారికి ఉద్దీనులు అవుతారో, ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో, పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసుల వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు, గురు భగవానుడు, అలానే రాహువు, కేతువు, శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ 29న రావటము, ఎలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి 28న జరగటము, అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా 43 సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి, అంటే 43 సంవత్సరముల తర్వాత అంటే 43 సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండే పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు. అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది 43 సంవత్సరముల తర్వాత ముందు. అలానే మనకి రానున్నటువంటి 62 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు. కాబట్టి ఇప్పుడైతే మనకి 2025 సంవత్సరంలో మార్చ్ 29 తారీఖు సాయంత్రం 4:53 తర్వాత ఈ యొక్క షష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది. మీనరాశిలో సంచరించడం వల్ల జరుగుతూ ఉంది. అలానే మనకి ఈ షష్టగ్రహి కూటమి ఏర్పడటం, అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం, మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ అంత ఉంటుంది. అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు, పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు, అలానే ఏది ఉన్నా సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం, భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది. ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను.
విశ్వవాసునామ అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను, అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి, వీళ్ళు ప్రకృతి పరంగాను, వైపరీత్యాల పరంగాను, రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది. అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వాళ్ళ విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది. 2026 సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క రాశి ఫలాలు, వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒక్కసారి గమనించినట్లయితే, అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి యుగాది తర్వాత చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లోకి ఎట్లా ఉంటుంది అని చూసినట్లయితే కనుక మనం ముందుగా అనుకున్నటువంటి షష్టగ్రహ కూటమి తర్వాత యుగాది తర్వాత వచ్చే ఎలాంటి ద్వాదశ రాశుల్లో ఒడిదుడుకులు ఎలా ఉన్నాయి, వీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగాలు ఎలా ఉన్నాయని మనం గమనించుకున్నట్లయితే కనుక మన పరిజ్ఞాన ప్రకారంగా మనం చూసినట్లయితే కనుక Kanya Rasi, ఈ యొక్క Kanya Rasi వారికి ఎలా ఉండబోతుంది అంటే కనుక ఈ యొక్క యుగాది నుంచి అంటే మార్చి, జనవరి, ఫిబ్రవరి, మార్చి 29 తర్వాత అంటే ఏప్రిల్ మాసం నుంచే మనం అనుకోవచ్చు. 2025 సంవత్సరం ఏప్రిల్ మాసం నుంచి కూడా రానున్నటువంటి 2026 సంవత్సరం ఏప్రిల్ 2026 సంవత్సరం ఉగాది వరకు కూడా మనం చూసినట్టయితే కనుక Kanya Rasi గురించి ఎలా ఉండబోతుందంటే ఈ యొక్క Kanya Rasi వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే కనుక Kanya Rasi గురించి వారు ఎలాంటి వృత్తులు చేస్తే బాగుంటుంది అని గమనించుకున్నట్లయితే కనుక వారి వారి యొక్క హోటల్స్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, అలానే వారికి బట్టల షాప్స్, ఫ్యాన్సీ దుకాణాలు, లేడీస్ ఎంపోరియం షాప్స్ వాటికి చాలా అనుకూలంగా ఉన్నాయి. అలానే చెప్పుల షాప్స్ కూడా వారికి చాలా అనుకూలంగా కనపడుతున్నాయి. బెల్ట్ దుకాణాలు, చెప్పుల షాప్స్, అలానే ఈ మనకి సూట్ కేసులు, బ్యాగ్స్ అమ్మేటువంటి దుకాణాలు ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలానే పూజా సామాగ్రి గృహ దుకాణాలు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. అలానే పచారీ షాప్స్ కూడా వీరికి చాలా బాగున్నాయి. కిరాణా షాప్స్, పచారీ షాప్స్, సూపర్ మార్కెట్స్ లాంటివి కూడా వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. అది ఈ సంవత్సరం 2025 సంవత్సరం మొదలు పెట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పొచ్చు. అలానే వీరికి ఇంతకుముందు చేసేటువంటి ఉద్యోగాల్లో కూడా వీరికి కొంత వెసులుబాటు కనిపిస్తూ ఉంది. అలానే వీరు ట్రస్టులు కానివ్వండి, అనాథాశ్రమాలు ఏదైనా ఇలాంటి నిర్మించడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఏదైనా టెంపుల్స్, ఆలయాలు నిర్మించడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది. వీరికి అన్ని రకాల రంగాల్లో రాణించేందుకు చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు Kanya Rasi వారికి. ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుందని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా Kanya Rasi వారికి దిష్టి, నరదిష్టి, నరఘోష కూడా చాలా విపరీతంగా ఉంది కాబట్టి కొంచెం ఆచితూచి ముందుకు అడుగు వేయాలి. అలానే Kanya Rasi వారికి పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతగా అనుకూలంగా లేవు కాబట్టి పార్ట్నర్షిప్ ఎలాంటి వారికి కూడా కలవకుండా ఉండడం మరీ మంచిగా అనిపిస్తుంది. అలానే ఈ యొక్క కన్యా రాశి వారికి ఇంకా విదేశీయానికి ప్రయత్నం చేసేవారు కూడా గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నం చేస్తే చాలా అనుకూలంగా ఉంది. ఈ యొక్క విదేశీయానానికి కానివ్వండి, the Gulf countries కానీ చదువుకోవడానికి జాబ్ పరంగా ప్రయత్నం చేస్తే ఇంకా చాలా అనుకూలతగా ఉంది. అలానే మనకి ఈ కన్యా రాశి వారికి వర్ణించేటువంటి రంగు కలర్ ఏదైతే వర్ణం ఉందో ఇది వీరికి ఆకుపచ్చ కలరు, అంటే ఆకుపచ్చ కలరు, ప్యారెడ్ గ్రీను, అలానే వీరికి ఒక్కసాయి, అలానే వీరికి లెమన్ కలరు, ఎల్లో కలర్ కూడా వీరికి చాలా రాణిస్తుంది. అలానే వీరికి ఒక్కసాయి కలర్ కూడా చాలా బాగుంటుంది. పింక్ కలర్ కూడా వీరికి చాలా వర్తిస్తుంది. ఇలాంటి కలర్స్ ఏదైనా మంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు వేసుకుని వెళ్ళినా, అలానే జేబుమాల కర్చీఫ్ కన్నా అలాంటి తీసుకెళ్ళినా, లేదా అలాంటి పూసలు ఏమైనా దొరికి తీసుకోవడం వలన, అలాంటి రింగులు ఏమైనా దొరికి పెట్టుకోవడం వలన కూడా వీరికి రాణించేందుకు ఎక్కువ ఆస్కారం కనబడతా ఉంది కన్యా రాశి వారికి. అలానే వీరికి లక్కీ నెంబర్ ఏదైతే ఉంటుందో ఈ సంవత్సరం మొత్తం కూడా వీరు ఏదైనా కారు కానీ ఏదైనా కొన్నా కూడా దానికి లక్కీ నెంబర్గా భావించుకోవచ్చు. ఫోన్ నెంబర్ కానీ ఏదైనా టోటల్గా భావించినప్పుడు వచ్చేటువంటి లక్కీ నెంబర్ ఏదైతే ఉంటుందో అది లక్కీ నెంబర్ ఉంటుంది. దాంట్లో వీరికి ఏదైతే లక్కీ నెంబర్ ఉందో 6, 8, 9 ఈ మూడు నెంబర్లు వీరికి చాలా లక్కీ అని చెప్పొచ్చు. ఇంకా కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలాలు, ప్రతిఫలాలు ఆ గ్రహాల నుంచి వెసులుబాట్లు కూడా ఉండేలాగా ఉండాలంటే వీరికి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే అదృష్టం వీరిని వరించి ఈ సంవత్సరం మొత్తం కూడా ఎంతో మందికి ఉపాధి కలిగించేటువంటి ఆరాధ్యంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు వీరి కోసం. జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ ముందుగా చూసుకున్నాము. అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసుల వారు ఎలా ఉండాలి, ఏ రాసుల వారు ఏ జాబులు కానివ్వండి, బిజినెసెస్ కానివ్వండి, ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్న వారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో, ఏ వృత్తిలో ఉన్న వారికి ఉద్దీనులు అవుతారో, ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో, పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసుల వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు, గురు భగవానుడు, అలానే రాహువు, కేతువు, శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ 29న రావటము, ఎలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి 28న జరగటము, అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే ధాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా 43 సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి, అంటే 43 సంవత్సరముల తర్వాత అంటే 43 సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండేని పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు. కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు. అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది 43 సంవత్సరముల తర్వాత ముందు. అలానే మనకి రానున్నటువంటి 62 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు. కాబట్టి ఇప్పుడైతే మనకి 2025 సంవత్సరంలో మార్చ్ 29 తారీఖు సాయంత్రం 4:53 తర్వాత ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది. మీనరాశిలో సంచరించడం వల్ల జరుగుతూ ఉంది. అలానే మనకి ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడటం, అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం. విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది. ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం, మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ అంత ఉంటుంది. అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు, పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు, అలానే ఏది ఉన్నా సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం, భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది. ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను. ఈ విశ్వవాసునామ అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను, అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి, వీళ్ళు ప్రకృతి పరంగాను, వైపరీత్యాల పరంగాను, రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది. అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వల్ల విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ యొక్క మాసంలో కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది. 2026 సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క రాశి ఫలాలు, వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే.